శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ముఖ్యంగా కర్కాటక రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మరి కర్కాటక రాశి వారికి ఈ అక్టోబర్ నెల వీరి యొక్క జీవితంలోనే ఒక పెద్ద మలుపులు తిరగబోతుంది. మరి ఈ రాశి వారికి కలిగేటువంటి లాభ నష్టాలు ఏ విధంగా ఉన్నాయి? మరి ముఖ్యంగా ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఏ విధమైనటువంటి అవకాశాలు, ఏ విధమైనటువంటి మార్పులు దక్కబోతున్నాయి అనేది మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, చాలా జాగ్రత్తగా చూడండి. కర్కాటక రాశి వారి గురించి చెప్పాలంటే వీరికి మనస్తత్వం చాలా సున్నితం, భావోద్వేగపూరితమైనటువంటి ప్రేమ, కుటుంబ విశ్వాసం, ఆప్యాయతలతో బతికేటువంటి రకం వీళ్ళు. ఎవరైనా మోసం చేస్తే చాలా లోతుగా బాధపడతారు ఈ కర్కాటక రాశి వారు. అలాంటిది ఈ అక్టోబర్ 19, 20, 21 ఈ 3 తేదీల్లో కూడా కర్కాటక రాశి వారికి ఒక విషయం బయటపడేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంటుంది. మరి కర్కాటక రాశి వారికి ఈ యొక్క విషయం ఏ విధమైనటువంటి రహస్యం బయటపడుతుంది, మరి దీనివల్ల వీరికి ఏమైనా మంచి ఉందా చెడుందా, వాటి గురించి కూడా ఇప్పుడు మనం చూసుకుందాం. అసలు వ్యక్తిగత రహస్యం బయటపడటం అంటే ఎవరైనా మీ వెనక దాచినటువంటి విషయం. అది ప్రేమ విషయం అయి ఉండొచ్చు, స్నేహ విషయం అయి ఉండొచ్చు, కుటుంబ పరంగా సంబంధమైన అయి ఉండొచ్చు. ఈ రోజుల్లో మీకు తెలిసేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఎవరైనా పైన నిజంగా ప్రేమతో ఉన్నారా లేదా, మిమ్మల్ని మోసం చేశారా అనే విషయం స్పష్టమవుతుంది. మనసులో దాచుకున్నటువంటి భావాలు బయటకు వస్తాయి. కర్కాటక రాశి వారు భావోద్వేగాలకు లోపలే దాచుకుంటారు. ఈ రోజుల్లో మీరు లేదా మీకు దగ్గరలో ఉన్నటువంటి ఒక హృదయపూర్వకమైనటువంటి నిజం చెప్తారు. ఇది ఇప్పటి వరకు చెప్పలేని మాట బయటకు రావడం లాంటి సందర్భం లాంటిది. దీనివలన మీకు ఒక్కొక్కసారి ఊహించని విధంగానే కొంచెం బాధలు, చికాకులు కొన్ని జరుగుతూనే ఉంటాయి. మరీ ముఖ్యంగా మీకు ఇంట్లో సంబంధించిన వాళ్ళు, బంధువులు, దాయాది వర్గానికి సంబంధించిన వాళ్ళు వ్యక్తి అయినా అయి ఉండొచ్చు, లేదా మీకు స్నేహానికి సంబంధించినటువంటి వ్యక్తి అయినా అయి ఉండొచ్చు. అలాంటిది ఇప్పుడు నీకు గతంలో ఉన్నటువంటి ప్రేమ విషయమైనా జరిగి ఉండొచ్చు, లేకపోతే ఇప్పుడు ఏదైనా నువ్వు ఏదైనా బాధల్లో, ఇబ్బందుల్లో చిక్కుకొని ఉన్నటువంటి సందర్భమైనా అయి ఉండొచ్చు. అలాంటి విషయాలన్నీ కూడా ఈరోజు మీకు ఆర్థికంగా లేదా ఉద్యోగ సంబంధమైనటువంటి రహస్యాలు ఏదైనా సరే, మీ పని, ప్రాజెక్టు, డబ్బు సంబంధించినటువంటి విషయాలు కొంతమంది దాచిపెట్టి అవి బహిరంగంగా బయటపడతాయి. మీరు అనుకోని లాభం, కొత్త ఆఫర్లు వచ్చే సూచనలు ఉంటాయి. కొంతమంది అవి దాచిపెట్టి సీక్రెట్ సపోర్ట్ లేదా సీక్రెట్ హెల్ప్గా బయటపడవచ్చు.
మీరు మరింత అత్యున్నతమైనటువంటి స్థాయికి వెళ్ళాల్సినటువంటి సమయంలో మిమ్మల్ని పూర్తిగా ఏదో ఒక రూపంలో చికాకులు కలిగించి, ఏదో ఒక రూపంలో ఇబ్బందులు పెట్టేసి, మిమ్మల్ని మానసికంగా కూడా మనశ్శాంతి లేకుండా కూడా చేసేటువంటి సందర్భాలు కూడా చాలా అంటే చాలా బలంగా, చాలా బలిష్టంగా కనపడుతూ ఉన్నాయి. మరి అలాంటిది ఈ రోజున మీ యొక్క జీవితంలోనే మీ కుటుంబ పరంగా ఇతను కర్కాటక రాశి వారు ఎవరైతే మనసులో ఎన్నాళ్ళుగా దాచిపెట్టుకొని బాధపడుతున్నారో, ఈ బాధల నుంచి బయటపడాలి అనుకుంటున్నారో ఆ విషయం బయటపడగానే వీరికి కొంత విశ్రాంతి దక్కుతుంది. ముందు మనసు తేలికపడుతుంది. ప్రశాంతంగా కొంచెం ఆలోచనలో ఉన్నవాళ్ళు కూడా బయటపడతారు. దీని వలన లాభాలు ఏంటంటే, దీని వలన వీరికి ప్రశాంతత కలుగుతుంది. జరగబోయే దాంట్లో ఫ్యూచరిస్టిక్గా చాలా అద్భుతమైనటువంటి మార్పులు దక్కుతాయి. మరి నష్టానికి చేకూర్చేటువంటి విషయం ఏంటంటే, వీరి వ్యక్తిగత విషయాన్ని బయట పెట్టేవారిని రెండోసారి నమ్మకూడదు. ఎందుకంటే అతను మంచి చేసినా సరే మనకి రేపనే దాంట్లో మళ్ళీ ఇలాంటి విషయమే వేరేది ఎదుగా అనుకోకుండా అసలు పూర్తిగా చెప్పకూడని విషయం చెప్పినప్పుడు మీరు మరింత ఇబ్బందుల్లోకి వెళ్తారు. ఈ వ్యక్తి వల్ల వేరే వాళ్ళు డబ్బు ఇచ్చినా, వేరే వాళ్ళు ఏదన్నా ఒక అవకాశం చూపించినా సరే మీకు దక్కాల్సినవి మీరు మంచి స్థితికి, మంచి స్థితిలో, మంచి స్థాయిలో ఉండాల్సిన అన్నప్పుడు వీరు పూర్తిగా మీకు అడ్డుపడతారు. కాబట్టి అలాంటి వ్యక్తి ఎవడు మనవాడు, ఎవడు బయటవాడు, ఎవరు తరాయవాడు, ఎవరు తనవాడు అనేది ఒకటి పూర్తిగా అర్థమవుతుంది. ఇక పూర్తి స్థాయిలో మీకు ఈ రహస్యం బయటపడడం వల్ల కొంత మంచి ఉన్నా కొన్ని చెడు ప్రభావాలు కూడా మీ చుట్టూరు తిరిగి మిమ్మల్ని మానసికంగా ఒత్తిడి కలిగిస్తున్నాయి. ఇక కర్కాటక రాశి వారికి వీరు ఎప్పుడు చూసుకున్నా ఏది అనుకున్నా సరే ఒత్తిళ్ళు, ఇబ్బందులు, సమస్యలు అయితే మరింత బలంగా కనపడుతూ ఉన్నాయి. కాబట్టి మిత్రులారా, ఎవరైనా సరే కర్కాటక రాశి వారు కనుక ఈరోజు ఒక నిజం బయటపడుతుందని బాధపడకండి. ఆ నిజం వలన మీకు మంచే జరుగుతుంది కానీ చెడు అయితే జరగదు. కానీ ఏ అడుగు వేసినా ఆచితూచి అడిగేయటం మరింత ఉత్తమం. మేము చెప్పిన విషయాలు కనుక మీకు నచ్చితే మా వీడియోని లైక్ చేయండి మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు. మరియు మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.